హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ యూట్యూబ్లో చింతకాయ తొక్కు ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తున్నారండి. దాని తర్వాత ఎలా ప్రాసెస్ చేయాలి అనేది ఎవరు చెప్పలేదు. అందుకే నేను చింతకాయ తొక్కుతో ఎలా చట్నీ చేయాలో చూపిస్తున్నాను రండి. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని ముద్ద నోట్లో పెట్టుకుంటే అబ్బబ్బ సూపర్గా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా మనం పల్లీల్ని దోర దోరగా వేయించుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అదే పాండీలో మనము ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఒక రెమ్మ ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకోవడం వల్ల అది వేగిన తర్వాత దంచేటప్పుడు ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుందండి. జీలకర్ర వేసిన తర్వాత 2 సార్లు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడి మీద బాగా కలుపుకోవాలండి. అదే వేగిపోతుంది. ఇప్పుడు మనం రోట్లోకి ముందుగా తీసుకున్న పల్లీల్ని పొట్టు తీసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న మిర్చి కూడా ఇందులో వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలండి. ఇలా దంచడం వల్ల మనకి అన్ని అరోమాస్ అన్నీ రిలీజ్ అయ్యి సూపర్గా ఉంటాయండి టేస్ట్ అనేది. కొంచెం లేట్ అవుతుంది అనుకుంటే ఇవి రెండు మాత్రం మిక్సీలో ఆడించుకొని ఇందులో వేసుకోవచ్చండి. ఈ చింతకాయ తొక్కుని ఇంకొక రకం కూడా చేసుకోవచ్చండి. దాంట్లో పచ్చిమిర్చి ఆనియన్ వేసుకొని దంచుకున్న తర్వాత తిరగవాత వేసుకుంటారండి. మీకు కావాలంటే చెప్పండి, అది కూడా పెడతాను. నేనైతే ఇందులో పల్లీలు కూడా వేస్తున్నాం కదా, సూపర్గా ఉంటుందండి. కొంతమంది చింతకాయ తొక్కు తినరు కదా, అలాంటి వాళ్ళకి ఈ స్టైల్లో చేసి పెడితే బాగుంటుందండి. అందుకే నేను ఇదే చూపిస్తున్నాను ముందుగా. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా మెదిగిన తర్వాత ఒక 4 వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, పెద్ద సైజువి, ఫ్లేవర్ అనేది బాగుంటుందని. అందులో అరుగుదలకు కూడా బాగుంటుంది వెల్లుల్లి అనేది. చూసారా, ఇది 1 ఇయర్ క్రితం పెట్టిన చింతకాయ తొక్కండి. ఇందులోకి చింతకాయలు, ఉప్పు, పసుపు, కొన్ని మెంతులు, నల్లేరు అన్నీ వేసుకొని బాగా దంచుకొని మళ్ళా ఒకసారి దంచుకొని పక్కన పెట్టుకున్నదండి. సూపర్గా ఉంటుంది. స్టోరేజ్ కూడా చాలా సంవత్సరాలు ఉంటుంది. తొక్కు ఎంత పాతదైతే అంత టేస్ట్ బాగుంటుందండి. నేను 2 పెద్ద నిమ్మకాయలు అంత సైజు వేస్తున్నాను. నాకైతే ఇది సరిపోయిందండి కరెక్ట్గా. ఇది వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలండి. తొందరగానే మెదిగిపోతుందండి, ఎందుకంటే పల్లీలు వేసిందాన జారుడు ఏమి ఉండదు. ఇప్పుడు ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, అందుకే నేను కొన్ని వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు ఇది కొన్ని రోజులు నిల్వ పెట్టుకోవాలనుకుంటే ఇలాగే తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారమైనా అలాగే ఉంటుందండి. నేను అప్పటికప్పుడు తినేది కాబట్టి వాటర్ యాడ్ చేసుకొని ఇలా కొంచెం స్లోగా అనుకొని కలుపుకుంటున్నాను. ఎందుకంటే వాటర్ అనేవి యాడ్ చేసిన వెంటనే దంచేస్తే మింద పడుతుందండి. అందుకోసమే కొంచెం జాగ్రత్తగా అనుకున్న తర్వాత దంచుకోవాలి. ఇలా బాగా రోటితో కలుపుకోవడం వల్ల మనకి అంతా ఈవెన్గా మిక్స్ అవుతుందండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో మనకి టెక్స్చర్ కూడా. ఇప్పుడు ఇది మనం తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. దీనికి పోపు వేసుకోవాలండి. పోపు లేకుండా అలాగే కూడా తింటారండి. మనం ఇప్పుడు కొంచెం ఆయిల్ తగిలితే బాగుంటుందని ఇలా పోపు వేసుకుంటున్నాను. ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగవేడలు, ఆవాలు, జీలకర్ర, కొన్ని 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు ఒక రెమ్మ వేసుకోవాలండి. అది చిటపటమన్న తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చి వేసుకుంటున్నాను తుంచి. ఇప్పుడు చూసారు ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నటువంటి చట్నీని ఇందులో వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని దించుకోవాలి, అంతే. ఎక్కువసేపు వేగాల్సిన పని లేదు. ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. లేదంటే పెరుగన్నంలోకి సైడ్ డిష్గా కూడా బాగుంటుందండి. చూసారా టెక్స్చర్ అనేది ఎంత బాగుందో. Please subscribe my channel for more video.